ఓం గం గం గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ మహోల్లలితాంబా నమో. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శామం జామై ఓం శ్రాం దోం త్రం గం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ గ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం ఓం ఓం. భక్తి నిధులు శాశ్వతమండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయండి. భావితరాలకు మీరాదర్శంగా నిలవండి. భావితరాలకు మీరాదర్శంగా నిలవండి. భావితరాలు సుఖజీవనాన భాసిల్లుడండి. భావితరాలు సుఖజీవనాన భాసిల్లుడండి. భావితరాలకు భక్తిని ధూళివ్వండి. అమ్మా నాన్నలు తమ బిడ్డలకు సుగుణాలను, అమ్మ నాన్నలు తమ బిడ్డలకు సుగుణాలను నెమ్మదిగా నేర్పించగా పూనుకోవాలండి. అమ్మ నాన్నలు తమ బిడ్డలకు సుగుణాలను నెమ్మదిగా నేర్పించగా పూనుకోవాలండి. క్రమిన ఈ పాశ్చాత్య ఈ క్రమిన ఈ పాశ్చాత్య నాగరిక విధానండి. క్రమిన ఈ పాశ్చాత్య నాగరిక విధానండి వమ్ము చేయగా అందరూ ప్రయత్నించాలండి. వమ్ము చేయగా అందరూ ప్రయత్నించాలండి. వమ్ము చేయగా అందరూ ప్రయత్నించాలండి. భవితరాలకు భక్తి నిధులివ్వండి. నవ్య భారతం భవితరాల కందించండి. నవ్య భారతం భావితరాల కందించండి. దివ్య మనుషులుగా చరిత పుటలలో ఉంటారండి. నవ్య భారతం భావితరాల కందించండి. దివ్య మనీషు మనీషులుగా చరిత పుటలలో ఉంటారండి. ద్రవ్యం శాశ్వతం కాదండి, ద్రవ్యం శాశ్వతం కాదండి. భక్తాదులే శాశ్వతంగా నిలచునండి. భక్తాదులే శాశ్వత నిధులండి. అవ్యయమ అవ్యయమలౌకిక నిధులే, అవ్యయమలౌకిక నిధులే భావితరాలకు శాశ్వత నిధులండి. భావితరాలకు శాశ్వత నిధులండి.
ద్రవ్యం శాశ్వతం కాదండి, భక్తాదులే శాశ్వత నిధులండి. అవ్యయమలౌకిక నిధులే భావితరాలకు మీరిచ్చే శాశ్వత నిధులండి. భావితరాలకు మీరిచ్చే శాశ్వత నిధులండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయండి. భావితరాలకు భక్తి నిధులు ఇవ్వండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయండి. భావితరాలకు మీరాదర్శంగా నిలవండి. భావితరాలు సుఖజీవనాన శ్వాసిల్లునండి. అమ్మా నాన్నలు తమ బిడ్డలకు సుగుణాలండి నెమ్మదిగా నేర్పించగబూనుకోవాలండి. క్రమ్మిన ఈ పాశ్చాత్య నాగరిక విధానండి వమ్ము చేయగలందరూను ప్రయత్నించాలండి. నవ్య భారతం భావితరాలకు అందించండి. దివ్య మనీషులుగా చిర చరిత పుటలలోనుంటారండి. ద్రవ్యం శాశ్వతం కాదండి, భక్తాదు భక్తాదులే భక్త్యాదుల శాశ్వత నిధులండి. అవ్యయమలౌకిక నిధులే భావితరాలకు మీరిచ్చే శాశ్వత నిధులండి. భావితరాలకు మీరిచ్చే శాశ్వత నిధులండి. భావితరాలకు మీరిచ్చే శాశ్వత నిధులండి. భావితరాలకు భక్తి నిధులు ఇవ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయరండి. భావితరాలకు భక్తి నిధులివ్వండి. భావితరాలకై నిత్యం కృషి చేయండి.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఎనిమిది ముప్పై ఏడు నిమిషములకు రాసి ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఈ ఫోటో కూడా పెట్టడానికి కారణం ఏంటంటే, భక్తి ఉంటే, భక్తి నిధి అనేటటువంటిది నీ దగ్గర ఉన్నట్టయితే మహామహులు, మహనీయులు, గొప్పవారు, ఘనులు, కీర్తిమంతులు అందరూ కూడాను నీకు వశమవుతారు. అందరూ కూడాను నిన్ను గౌరవిస్తారు. అందరూ కూడాను నీ దగ్గరకు వస్తారు. అందరూ నిన్ను శ్లాఘిస్తారు. అందుకోసరంగా ఈ ఈ యొక్క ఫోటో పెట్టడమైనది. ఆ తల్లి ఎంత భక్తితోటి నేనిచ్చేటటువంటి హారతిని కైకుంటున్నదో గమనించండి. అట్లా పెద్ద పెద్ద వాళ్లతో కూడాను మైత్రి కలుగుతుంది, వాళ్ళ యొక్క ఆశీస్సులు కలుగుతాయి, వాళ్ళ యొక్క వాళ్ళతోటి గౌరవాలు కలుగుతాయి. కాబట్టి భక్తే ప్రధానం. భక్తి నిధులుగా తమ బిడ్డలకు అమ్మా నాన్నలు ఇచ్చినట్లయితే నవ్య భారతం తేజరిల్లుతుంది, భావితరాలకు శాశ్వత నిధులుగా మారుతుంది. శాశ్వత భక్తే శాశ్వత నిధులుగా ఉంటుంది. భక్తి ఉన్నప్పుడు వాళ్ళ జీవితం దేదీప్యమానంగా ప్రభాసితమవుతుంది. తథాస్తు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.